ఓం నమ శివాయ. జై శ్రీమాత. శివాయ గురువే నమః. ఈ శివుడు అభిషేక ప్రియుడండి, జాగరణ ప్రియుడు, బోలాశంకరుడు. అంటే కోరగానే వరాలు ఇచ్చేటటువంటి వాడు. మనకి ఈ తేదీ 26/2/2025 బుధవారం మహాశివరాత్రికి ఏం మనం చేయలేకపోయినా కనీసం నామస్మరణ చేస్తే చాలండి. చక్కగా అంటే జాగరణ చేయాలి. జాగరణ అనేది ముఖ్యం, కానీ అది పద్ధతిగా చేస్తే మంచిది. అలాగే ఉపవాసం అనేది ఇవి చాలామంది చేయలేకపోతున్నారు. ఆ చేయలేకపోతున్నాననే బాధ అయితే అక్కర్లేదు. కాస్త అంటే మన యొక్క శరీరాన్ని రక్షించుకోవడానికి, అంటే ఇప్పుడు చాలామంది పాపం కోవిడ్ తర్వాత బాగా నీరసం అయిపోతున్నారు. ఉపవాసాలు ఒంటిపూటలు చేయలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగని తినొచ్చు కదా అని చెప్పేసి పూర్తిగా మూడు పూటలు మరి నిద్ర వచ్చేటట్టుగా తినకూడదు. ఉదయాన్నే చక్కగా తలంటి స్నానం చేసి చక్కగా కాఫీ పాలు పుచ్చుకొని శివాలయ దర్శనానికి వెళ్ళి మీ దగ్గరలో ఏముంటాయి పీఠాలు ఉంటే పీఠాల్లో, శివాలయం ఉంటే శివాలయం దర్శనం చేయండి. మీకు కలిగిన పాల నీళ్ళు భగవంతునికి ఫలమో పత్రమో సమర్పించండి భక్తితోని. ఆర్భాటాలకు పోక్కర్లేదు. అలాగే కాస్త ఏదైనా వండగలిగితే మీకు రెసిస్టెన్స్ సరిపోతుందంటే కొద్దిగా పాలు ఏమైనా పుచ్చుకొని, కొబ్బరి నీళ్ళు కానీ పాలు కానీ ఇలాంటివి ఏమైనా పుచ్చుకొని ఉపవాసం ఉండగలిగితే ఉండండి. లేదనుకోండి చక్కగా మధ్యాహ్నం పప్పన్నం చక్కగా వండుకొని తినేసి అక్కడి నుంచి మరి ఇంకేం పుచ్చుకోకండి. అభిషేకం వీలుంటే చక్కగా గుడిల్లో కానీ పీఠాల్లో కానీ ఎక్కడైనా అయితే మీ ప్రాంతాలు సామూహికాలు ఎక్కడ పెట్టినప్పటికైనా అందులో పాల్గొనండి. అభిషేకంలో ఏంటంటే మీకు కలిగింది కనీసం ఏమంటారంటే లింగోద్భవ కాలం అని కరెక్ట్గా శివరాత్రి రోజు 12 గంటలకు వస్తుందండి. ఆ సమయంలో శివుడు లింగ స్వరూపుడిగా ఉద్భవిస్తాడనమాట. ఆ ఉద్భవించేటప్పుడు ఇతను అభిషేక ప్రియుడు కనుక ఆ సమయంలో మీరు ఏం వేసినా కాస్త 3 చుక్కలు నీళ్ళు వేసినా సరే, ఇంకా మనకు శక్తి ఉందంటే పంచామృతాలతో కానీ, లేకపోతే పెరుగుతో కానీ, కొబ్బరి నీళ్ళతో కానీ, తేనెతో కానీ, నెయ్యితో కానీ, అన్నముతో కానీ, పంచదారతో కానీ, లేదా ఇలాగ అభిషేకం దేనితోనైనా చేయొచ్చండి. ఒక తండ్రి బిడ్డడిస్తే ఎంత ప్రీతిగా తీసుకుంటాడు ఏ చిన్న వస్తువైనా, భగవంతుడైన బాలాశంకరుడు కూడా అంతేనండి. మనలో భక్తిని శ్రద్ధని చూస్తాడు. ఆ భక్తి శ్రద్ధతో మీరు ఏది ఇచ్చినా సరే తీసుకుంటాడు చక్కగా. అంటే మనం 10 రోజులు చేయలేని నవరాత్రులు ఫలితం కానీ, సంవత్సరంలో 12 ఏకాదశులు అంటే బహుళపక్షం శుక్లపక్షం కలిపితే 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులు చేయలేనటువంటి వాళ్ళు 12 మహాశివరాత్రులు అంటే ప్రతి నెల ఒక మహాశివరాత్రి అంటే ప్రతి అమావాస్య ముందు రోజు వస్తుంది. అలాగే 12 మహాశివరాత్రులు చేయడం లేని వాళ్ళు ఈ ఒక్క శివరాత్రి చేస్తే మొత్తం ఈ మహాశివరాత్రులు 12 మహాశివరాత్రుల ఫలం, 10 రోజుల నవరాత్రుల ఫలం, అలాగే 24 ఏకాదశుల ఫలితం వస్తుందండి. అంత గొప్పది శివరాత్రి మహత్యం అన్నమాట. అందుకు ఈ శివరాత్రి జాగరణ చేయాలి కదని టీవీల మీద కానీ లేకపోతే సెల్లో కానీ ఏవేవో లేకపోతే ఇంకా వీధిలో ఉన్న అద్వైతమైన ఏవో పెట్టించుకొని రికార్డ్స్ కానీ డ్యాన్సులు కానీ ఇలాంటివి అనేది చేయకండి దయచేసి. అయినప్పటికీ కూడా కొంతలో కొంత అయినప్పుడు భగవంతుడు ఏంటంటే గురువు మాస్టర్ గారిలాగా మార్కులు వేయడం అయితే మానేడు. పద్ధతిగా చేస్తే 100 మార్కులు, కొద్దిగా పద్ధతిగా చేస్తే 50 మార్కులు, లేదు మరి ఏదో మొత్తాన్ని చేశారు కదా అని చెప్పి ఒక 10-20 మార్కులైనా వేస్తాడు. అలాగేంటంటే పద్ధతిగా చేస్తే చాలా మంచిది. పద్ధతి అంటే ఏమీ లేదండి, చక్కగా శివపంచాక్షరి పట్టుకొని, శివపంచాక్షరి కూడా ఇంకొక సమయంలో మనం తెలుసుకుంది ఏ విధంగా ఏ ఏ అక్షరాలతో చేస్తే ఏ ఫలితాలు వస్తాయని. ముఖ్యంగా పంచాక్షరి అంటే ఓం నమః శివాయ. ఓం అనేది ప్రణవం కనుక ఉండిపోతుంది, అలాగా అది లెక్కలోకి రాదు. కానీ నమః శివాయ అనేది పంచాక్షరి. ఈ పంచాక్షరి మహత్యం కూడా ఒక వీడియోలో నేను చెప్పున్నానండి నాకు తెలిసినంత వరకు. ఆ పంచాక్షరి అనేది అతనికి చాలా ప్రీతి అన్నమాట. నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివ, అనులోమ విలోమంగా కూడా అవరోహణ అవరోహణ క్రమంలో కూడా ఈ నామాన్ని జపిస్తే ఇంకా చక్కని ఫలితం వస్తుందండి. చక్కగా ఆ సమయంలో కూర్చొని, ఆ సమయం 12 అవుతుంది లేదా 12కు గంట 2 గంటల ముందు కానీ, అలాగే తర్వాత కానీ లింగాభరణం అనేసి ఒక గంట గంటన్నర అవుతుంది. అంటే ఆ సమయాలు అన్నమాట. అంటే శివుడు ఉద్భవించాడు, అభిషేకం చేసాం, అతనికి అలంకరణ ఇచ్చాం, బట్టలు ఇచ్చాము, అర్చన చేసాం. అర్చన కూడా మీకు వీలైతే చేయించవచ్చు, చెయ్యొచ్చు. వీటికి కూడా స్పెషల్ పుష్పాలు గట్రా దొరికితే చేయొచ్చు. లేదంటే కనీసం మనకు కలిగిన అక్షంతలైనా సరే, లేదా 4 నందివర్ధన పుష్పాలైనా బిల్వదళ ప్రియుడు అనమాట. బిల్వదళాలతో పూజిస్తే చాలా ఇదన్నీ ఇవన్నీ ఫలితాలు కలిపి ఒక్క శివరాత్రికి వస్తుంది అనేది చాలామందికి నిదర్శనాలు. నా దగ్గరికి వచ్చే వాళ్ళకి, పీఠంలో మనం చేయించే వాళ్ళకి ఫలితాలు ఉన్నాయి. నేను అబ్బురపడిపోయే రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఈ 9 రోజులు నవరాత్రులు చేసిన వాళ్ళు వచ్చిన ఫలితాలే ఒక్క శివరాత్రికి వచ్చే వాళ్ళు ఉన్నారండి. ఇది నా అనుభవంలో అయితే స్పష్టత ఉంది, సత్యత ఉంది. అది ఆ ఫలితాలు పొందిన వాళ్ళకి కూడా స్పష్టత ఉంది కనుక నాకు ప్రత్యేక అనుభవంలో చెప్తున్నాను కనుక దయచేసి శివరాత్రిని చక్కగా జాగరణ చేస్తూ జ్ఞానసిద్ధికి, అలాగే ఆధ్యాత్మిక విద్య అభివృద్ధికి ఓం నమః శివాయ గురువే నమః, ఓం నమః శివాయ గురువే నమః అంటే మీ యొక్క అభిప్రాయాలు మీ యొక్క ఆ కోరికలతో కూడా చేయొచ్చు. కోరికతోనే కదా ఏదైనా స్టార్ట్ అవుతుంది, ప్రారంభం అవుతుంది. అలాగే ఇంకా మీ పిల్లలకి విద్యాభివృద్ధికి ఓం ఐం నమః శివాయ, ఓం ఐం నమః శివాయ, ఓం ఐం నమః శివాయ ఇలా చెప్పవచ్చు. ఇక అనులోమ విలోమము ఆరోహణ అవరోహణ అనేది కూడా మనం చెప్పుకున్నాం. ఈ పంచాక్షరిని రిటర్న్గా మళ్ళీ చేయడం ఏమిటంటే ఓం నమః శివాయ శివాయ నమ ఓం, ఓం నమః శివాయ శివాయ నమ ఓం, ఓం నమః శివాయ శివాయ నమో అని అనులోమ విలోమంగా అవరోహణ ఆరోహణ క్రమంగా చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వస్తుందండి. ఒక్క శివరాత్రి చాలు తరించడానికి. ఆర్భాటాలు చేయక్కర్లేదు, చక్కగా కూర్చొని జపం చేయొచ్చు. లేకపోతే ఎక్కడైనా గుడిలో కానీ ఒక పీఠాల్లో కానీ ఆ సామూహికాలు అవుతున్నప్పుడు మీరు జపం చేసుకోవచ్చు, లేకపోతే ఆ నామంతో అభిషేకం చేయొచ్చు, అర్చన చేయొచ్చు. మీ పార్టిసిపేషన్ అనేది ఎలాగున్నప్పటికి కూడా ఈ జపం అనేది, ఈ నామస్మరణ మాత్రం విడవకూడదండి. వీలుంటే చక్కగా సూర్యోదయం వరకు చేస్తే అది జాగరణ అవుతుంది. జాగరణ అనేది ప్రియుడు శివుడు, ఆయనతో కూడా మన ఉపాసించడం అవుతుంది. అది ఉపవాసం చేయడం అంటే అతనితో జీవించడం. ఆ జీవించడం అనేది నామస్మరణతో జీవించాలి. ఉపవాసం అంటే తిండి మానేసి కూర్చోవడం కాదు, అలాగే ఎక్కువ తినడము కాదు. ఆ నామస్మరణతో ఉంటేనే అది ఉపవాసం. వసించడం, ఉపవసించడం. ఉపవసించడం అంటే అతనితో పాటు సబార్డినేట్గా మనం ఉండటం ఆ రాత్రి అంతా ఆ తెల్లారిన వరకు ఉంటే అది ఉపవాసం. అదే జాగరణ కూడా. జాగరణ మీన్ ఏంటంటే, అర్థం ఏంటంటే జాగృతి కలిగి ఉండడం. జాగరణ మీన్ ఏంటంటే అండి జాగృతి కలిగి ఉండడం. జాగృతి అంటే ఎరుక, జ్ఞానము. అంటే ఒక పిల్లవాడు ఉన్నాడు, ఒక పెద్ద సంతకి లేకపోతే ఒక చాలా పీపుల్ ఉండేటటువంటి అకేషన్కి వెళ్తున్నాడు. వాడు తండ్రిని, అంటే ఒక 2 years 1 year పిల్లవాడు ఉన్నాడు, ఆ తండ్రిని వాడు వేలు పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అంటే ఎక్కడైతే వదిలేస్తే నా తప్పిపోతాడనే జాగృతిలో ఎలాగుంటున్నాడో భక్తుడు కూడా భగవంతుని నామస్మరణలో ఉండాలండి. ఆ ఉండడాన్ని జాగృతి అంటాడు. చూసారండి? అలాగా ఆ నామస్మరణ అనేది చేస్తూ ఆ యొక్క జాగరణ చేస్తే, అంటే ఆ సూర్యోదయం అయిన వరకు జాగృతి అంటే ఆ తెలివిగా, అంటే నిద్రపోకుండా ఉంటే చాలా మంచిది. లేదు జపం చేస్తూ కూడా ధ్యానం, జపం చేయగా చేయగా నిద్ర వస్తుంది. ఆ నిద్రలో కూడా నామస్మరణతో ఉంటే అది జాగృతి అవుతుంది. ఆ జాగృతి పేరే ధ్యానం అవుతుందండి. అలాగా చేయటం వల్ల మీకు పరస్పరం నిదర్శనాలు కూడా తెలుస్తాయి. అయితే శ్రద్ధ భక్తిని ఖచ్చితంగా పెట్టాలి. శరీరాన్ని తేలిగ్గా ఉంచుకోవాలి. ఉపవాసం అక్కర్లేదన్నారు కదని చెప్పి పూర్తిగా ఏదో తినేసి ఒక 10 ఇడ్లీ తినేసి కూర్చుంటామంటే జాగృతిగా అంటే తెలివిగా ఉండలేరు, అలాగని జపము చేయలేరు, ధ్యానము చేయలేరు. కనుక లిటిల్ ఫుడ్ తీసుకొని, అంటే ద్రావకంగా కానీ ఫ్రూట్స్ కానీ, అదే రాత్రి మీద అభిషేకము ప్రారంభానికి ముందు లేదా మీరు జపాన్ని ప్రారంభానికి ముందు శరీరాన్ని తేలిగ్గా ఉంచుకోవాలి. మధ్యలో ఒక తప్పదు అనుకుంటే దాహం వేస్తే కొద్ది మంచినీళ్ళు పుచ్చుకోవచ్చు. మరి ఏమంటారు, మూఢాచారానికి వెళ్ళిపోకండి. నీళ్ళు తాగకూడదేమో, పాలు తాగకూడదేమో అనేసి అనేటట్టుగా ఉండకూడదు. ఈ విధంగా జపాన్ని చక్కగా నామస్మరణ, నామస్మరణే పేరే జపం. ఉపదేశం లేకుండా చేస్తే నామస్మరణ, ఉపదేశంతో చేస్తే జపం. నారాయణ అష్టాక్షరానికి శివపంచాక్షరికి ఉపదేశాలతో పని లేదని పెద్దవాళ్ళు చెప్తూనే ఉన్నారు. సాక్షాత్తు జగద్గురువు అయిన గురువులకి గురువు అయిన దక్షిణామూర్తి అవతారం అయినా కనుక గురువు లేని వారికి శివుడే గురువు అవుతున్నాడు. అలాగా గురువుని వాళ్ళకైతే మరి శివుడు కూడా బంటు అవుతున్నాడు. గురువును అనుసరించి గురువు చెప్పినట్టు నడుచుకునే వాళ్ళకి ఆ శివుడు ఆ నారాయణుడు కూడా బొట్టలు అయిపోతున్నారు. అంటే భక్తుడు చెప్పేది వాళ్ళు అంటే గురువు ఆచరణలో, గురువు అనుసరణలో, గురువు చెప్పే విధానంలో ఎవరైతే వెళ్తున్నారో ఆ విధంగా భగవంతుడు వీళ్ళకి చిక్కుతున్నాడు, అంటే వశమవుతున్నాడు అన్నమాట. అందుకు గురువు అంటే జ్ఞానం, ఎరుకపరిచేవాడు, లేపేవాడు, నీలో జాగృతిని కల్పించేవాడు. అందుకు ఆ గురు స్వరూపుడే శివుడు. అందుకే గురువు వేరే శివుడు వేరే కాదండి. ఎవరైతే గురువుని శివుడిగా భావిస్తున్నారో లేదా గురువు లేని వారు శివుడే గురువు అనుకుంటున్నారో వాళ్ళకి ఆయన అన్నీ అవుతున్నాడు. కనుక శివపంచాక్షరి మహత్యం అనేది చాలా గొప్పది. ఈ శివపంచాక్షరిని జపించే సాక్షాత్తు రావణుడు అనేక విజయాలను పొందాడు. అలాగే కుబేరుడు కూడా ఈ శివపంచాక్షరితోనే తరించాడు. అలాగే సాక్షాత్తు నారాయణ స్వరూపుడైన శ్రీరామచంద్రుడు కూడా ఆ రావణునితో యుద్ధం చేసే ముందు కూడా శివలింగ ప్రతిష్ఠ చేసి యుద్ధం అయినా కూడా ఆ బ్రాహ్మణ వధ అయింది కనుక ఆ దోష నివారణకు కూడా లింగ ప్రతిష్ఠ చేసిన రామేశ్వరం మీకు అందరికీ తెలిసిన విషయమని. అలాగా ఈ శివపంచాక్షరికి శివలింగ ప్రతిష్ఠకి, శివలింగ ప్రతిష్ఠ అంటే ఇది ఎక్కడ దొరికిన దగ్గర లింగ ప్రతిష్టలు చేసేయడం కాదు, ఆ తర్వాత దానికి ఆలనా పాలన ఉండాలి. లింగ ప్రతిష్ఠ అంటే ఆ లింగ స్వరూపాన్ని, ఆ భగవంతుని నామాన్ని, నామ పంచాక్షరి స్వరూపాన్ని మీ మనసులో నిలుపుకోవడం అండి. లింగ ప్రతిష్టలు అంటే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఆ లింగాలను స్థాపించేయడం కాదు.
మనసులో స్థాపించాలి. అలాగే పంచాక్షరి మహత్యం అనేది చాలా గొప్పది. చేసి చూడండి. శివరాత్రి స్టార్టింగ్ ఉదయం నుంచి మీరు అలాగ మీ పనులు చేసుకుంటూ నామస్మరణ చేస్తూ ఉంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ శివాయ అని చేస్తూ ఉంటే మీరు మరుసటి రోజు చేసేటప్పటికి మీకు 1,25,000 అయిపోతుందండి. అలాగా ఆ తెల్లవారేసరికి అలా చేస్తూ ఉంటే మీకు 1,25,000 అయిపోతుంది. 1,25,000 శివపంచాక్షరి చేస్తే శివుడట స్వప్న దర్శనం ఇస్తాడటండి. మీకు ఆ మరుసటి రోజు ఆ నిదర్శనం కూడా వస్తుంది. భక్తిగా శ్రద్ధగా మాత్రం చేసి చూడాలి. ఇకపోతే ఈ గురుపదేశం ఉన్న వాళ్ళు ఉంటారండి. గురువు ద్వారా శివపంచాక్షరిని గ్రహించిన వాళ్ళు, అది శక్తి పంచాక్షరి అని, శ్రీ పంచాక్షరి అని, శివపంచాక్షరి అని, జ్ఞాన పంచాక్షరి అని ఇలా ఉంటాయి వివిధ బీజాలతో. అంటే ఆయా అవసరానికి తగ్గట్టుగా గురువులు ఆ శిష్యులకి ఇస్తారనమాట. అలాగా ఆ విధంగా గురువు ద్వారా పొందిన నామం అంటే ఆ గురువు ఇచ్చిన నామాన్ని జపిస్తే మీరు సంవత్సరం పొడుగున కొన్ని లక్షలు చేసినటువంటి ఫలితం ఒక్క శివరాత్రి రోజు చేసి సిద్ధి పొందొచ్చండి. అయితే ఆ రోజంతా మీరు అందుకే కేటాయించాలి మానసికంగా. మీ పనులు మీరు చేసుకుంటుంటే చేయొచ్చు, లేదా మీకు ఆ రోజు సెలవు దొరికింది అవుతుంది, భగవంతుడి దయ మీ మీద ఉంది, అవకాశం ఉందంటే చక్కగా మధ్య మధ్యలో బ్రేకులు ఇస్తూ మాల పట్టుకొని లేదా మానసికంగా జపం చేస్తే తప్పకుండా సిద్ధించేటటువంటి గొప్ప రోజు అండి ఇది. చూసారా? అలాగా వస్తున్నటువంటి విశ్వావసునామ సంవత్సరానికి మీరు డిపాజిట్ చేసుకున్నటువంటిది ఫలితం వస్తుంది. అంటే నెక్స్ట్ వస్తున్న సంవత్సరం ఎలా ఉంటుంది ఏంటనేది అనుకుంటాం కదా. ఈ చేసిన ఈ శివరాత్రి మహత్యం అనేది ఫలితం అనేది మీకు ఆ సంవత్సరానికి కాస్తుంది. జై శ్రీమాత.